Welcome to Kanth'Risa Basic English Channel. Graphic novels are quite famous. ఇప్పుడు మనకు వెబ్ సిరీస్లు అవన్నీ వచ్చిన తర్వాత గ్రాఫిక్ నావెల్స్ అనేవి మెల్లగా అంతరించిపోయినాయి. గ్రాఫిక్ నావెల్స్ సో ఒకప్పుడు చాలా బ్యూటిఫుల్ గ్రాఫిక్ నావెల్స్ వచ్చేవి అక్రాస్ the globe. ఈరోజు ఒక గ్రాఫిక్ నావెల్ పరిచయం చేస్తాను, Tales of Buddha. This is printed by Amar Chitra Katha. ఊరికే చదువుతాను, ఎంత బాగుంటాయో డ్రాయింగ్స్ అదంతా. So this is the best way to learn English. So Gautama is one of the greatest religious leaders, అంటే చాలా గొప్ప ఆధ్యాత్మిక గురువు the world has known. So born a prince అంటే రాజుగా పుట్టాడు. He turned his back on worldly pleasures, అంటే ప్రాపంచికమైన సుఖాల నుంచి పక్కకు, వరల్డ్లీ ప్లెజర్స్ అంటే ప్రాపంచికం. He realized hit the sources of human misery, అంటే అసలు మనిషి బాధపడడానికి కారణం ఏంటి? మిజరీ అంటే మనిషి పడే ఒక బాధ. So he was convinced that penance, penance అనేది చాలా మంచి పదం, అంటే తపస్సు అని, and meditations and blah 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 blah. And he became enlightened. Enlightened అంటే జ్ఞానోదయం పొందాడు, అంటే తన గురించి తనకు పూర్తిగా తెలిసిందని. సో బుద్ధుడికి ఇద్దరు డిసైపుల్స్ ఉన్నారు, ఆమ్రపాలి అండ్ వసవదత్త, వాసవదత్త. ఆ తర్వాత బుద్ధుడు సన్యాస దీక్షని ప్రమోట్ చేశాడు. సో ఇది బ్యూటిఫుల్ డ్రాయింగ్స్తో, చిన్న చిన్న టెక్స్ట్తో కథ కన్వే అవుతుంటుంది. ఒకప్పుడు సినిమా సినిమాలు వెబ్ సిరీస్ లేవు కాబట్టి this is the way. అంత బాగున్నాయి డ్రాయింగ్స్ కదా. So in the Himalayan foothills Kapilavastu was a small but prosperous kingdom. Kapilavastu అనేది చిన్నది బట్ చాలా సమృద్ధి కలిగినటువంటి ఒక రాజ్యం. The Sakyas ruled over it. So ఎవరు పరిపాలించారు అంటే సాఖ్యులు పరిపాలించారు. నన్ను విదాకరో. So Shuddhodana was their king. So శుద్ధోదనుడు ఎవరైతే ఉన్నారో ఆ రాజ్యానికి రాజు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ కథలోకి వెళితే, one day queen Mayadevi dreamt that, అంటే కలగన్నది, dreamt while elephant white elephant with six tusks. Tusk అంటే ఏంది? కొమ్ములు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, one two three four five six. Pierced her womb. అంటే ఆ కల ఎట్లా పడ్డది అంటే తన యొక్క గర్భాన్ని ఆ టస్కులతో గుచ్చినట్టు తను ఒక కలగన్నది. She dreamt.
ఆ తర్వాత పది రో పది నెలలు గడిచింది. Ten months later the queen was on her way to her father's house. As she was passing through a beautiful grove on the way to Lumbini. అంటే లుంబినికి వస్తుంది, మధ్యన ఒక గ్రూవ్ అంటే ఏంది, చిన్న పిల్లదారి, అంటే రెండు పొదల మధ్యన దారి, లేకపోతే మనం పేపర్ తీసుకుంటాం అది. అప్పుడు ఏమో Mayadevi, stop, I would like to spend some time here, ఇక్కడ నేను కాసేపు గడపాలనుకుంటున్నాను అని చెప్పింది. సో అంత రాడు కాబట్టి ఆబ్వియస్గా రథం ఆపుతారు. The queen got down and started walking towards a sala tree in the middle of the garden. Suddenly, అంటే సలా సాల వృక్షము దగ్గరికి వచ్చి ఆగింది. అక్కడికి రాగానే సడన్లీ ఆమె ఏమన్నది, I'm in great pain, I must rest. నాకు చాలా నొప్పిగా ఉంది, నేను ఈ బాధ అనుభవించలేను, నేను రెస్ట్ తీసుకోవాలి అని చెప్పింది. I'm in great pain అంటే చాలా తీవ్రమైన నొప్పి. ఆ తర్వాత there a baby was born to her. ఇది గ్రాఫిక్ నావెల్ కాబట్టి they don't go into too much detailing. There a baby was born to her. It was the full moon night of Vaishakha. So Vaishakha మాసంలో పౌర్ణమి రోజున ఒక బాబు జన్మించాడు. There was silence all around. ఆ సమయంలో అంతా నిశ్శబ్దంగా ఉన్నది. ఆ బాబు ఎవరు? సో అతనే ఈ గ్రాఫిక్ నావెల్ యొక్క కథానాయకుడు గౌతమ్ the Buddha. కానీ అతని పేరు గౌతమ్ the Buddha కాదు, his name was Siddhartha. On hearing the news the king rushed to Lumbini and brought the mother and the child to the palace. So ఈ విషయం తెలుసుకోగానే మహారాజు ఏం చేశాడు, లుంబినికి పరిగెత్తి ఆ తల్లిని, అప్పుడే ప్రసవించిన తల్లిని, ఆ చిన్న పిల్లవాడిని తెచ్చుకున్నారు. Sage Asita came to the palace to see the baby. ఇక్కడ ఇతను ఒక చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు బుద్ధుని లైఫ్లో. ఎందుకంటే ఇతను ప్రిడిక్ట్ చేసిన విషయాలను బట్టే రాజు బుద్ధుడిని పెంచుతాడు అనమాట. So sage Asita came to the palace to see the baby. అప్పుడు రాజు అన్నాడు అనమాట, I see the tears in your eyes sage Asita, why are you unhappy? నువ్వెందుకు ఆనందంగా లేవు అసిత మహర్షి అంటే, అప్పుడు this boy will be a king of the kings, ఇతను రాజులకే రాజు అవుతాడు, ఆర్ ఎ గ్రేట్ సెయింట్, లేదా ఒక సాధు అవుతాడు. I'm crying because I will not live to hear his great words. So నేను ఎలాగూ బతికుండను కనుక బాధపడుతున్నాను, నేను మరణిస్తాను కాబట్టి ఈ పిల్లవాడి యొక్క మాటలు కానీ భవిష్యత్తులో అతను చేసే కార్యక్రమాలు కానీ చూడలేకపోవచ్చు అని బాధపడుతున్నాను. So both the king and the queen were happy. On the fifth day, అంటే అతను పుట్టిన ఐదవ రోజు, let us name him Siddhartha. So సిద్ధార్థాన్ని నామకరణం చేద్దామని మాయ చెప్పింది. And we will see that he becomes a king.
of kings and not a saint. అప్పుడు శుద్ధోదనుడు చెప్పాడు, అతన్ని రాజులకు రాజుని చేద్దాము తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ సెయింట్గా మారనివ్వకూడదు అని. Immediately afterwards the queen became seriously ill. ఈ మాట విన్న కొంతకాలానికి మహారాణికి చాలా జ్వరం వచ్చింది. On the seventh day the birth of Siddhartha. అంటే ఈ ఐదవ రోజు ఇలా జరిగింది. ఏడవ రోజు sister Prajapati, I shall soon, అంటే మాయాదేవి యొక్క సిస్టర్ ప్రజాపతి, అంటే ఇద్దరు సిస్టర్స్ అనమాట. So I shall leave soon leave this world, నేను ఈ ప్రపంచాన్ని వదిలేసిపోతున్నాను. When I'm gone please be kind mother to Siddhartha, promise me. అంటే సిద్ధార్థునికి తల్లి లేని లోటు నువ్వు తీర్చాలమ్మా అన్నప్పుడు ప్రజాపతి ఏం చెప్పింది? I promise అన్నది, నేను నీకు వాగ్దానం చేస్తున్నాను. So I have you have been a good mother to him Prajapati. So after a year passed, ఒక సంవత్సరం గడిచిపోయిన తర్వాత ప్రజాపతి బుద్ధుని అంటే సిద్ధార్థుని చాలా బాగా చూసుకుంటుంది. And you have been a good mother to him Prajapati, I love him dearly, I'm proud to be his mother. నేను అతని తల్లిగా ఉన్నందుకు గర్విస్తున్నాను అన్నది. సో ఇంతవరకు మన పార్ట్ వన్ ఎండ్ చేద్దాం. ఇంకా కొంచెం ఉంది, మనం రేపు రెండవ భాగంలో చెప్పుకుందాం. ఇది english నేర్చుకోవడానికి చాలా చక్కటి పద్ధతి. దానివల్ల నీకు చదువుతుంటే ఎంజాయబుల్గా ఉంటుంది. ఇప్పుడు నేను రాస్తున్న చేతిరాత పుస్తకాలకి ఇన్స్పిరేషన్ ఇవే, but my approach is little different and the way these comic books are composed are distinguishedly different అనమాట, డిస్టింగ్విషింగ్లీ డిఫరెంట్. సో రే రేపు మళ్ళీ చెప్పుకుందాం. అప్పటి వరకు మీకు ఇక్కడి నుంచే మీ ఓపికకి నమస్కరిస్తున్నా. అలాగే ప్రతిరోజు కొంత నేర్చుకోవడం మాత్రం మర్చిపోవద్దు. No matter what, whether you are an employee or ordinary man, a proletarian, a housewife, a grandmother, doesn't matter. Learning illuminates you. నేర్చుకోవడం నిన్ను వెలిగింపజేస్తుంది. రీసరస వయసు.